ఇంకా ఇదైతే ఉగాది రోజు మినీ వ్లాగ్ అనమాట. మంచిగా పొద్దున్నే లేచి స్నానం చేసుకొని, ఇంట్లో పనులన్నీ చేసుకొని, ఇంకా పూజ దగ్గర అంతా రెడీ చేసుకొని, ఆ తర్వాత పచ్చడి చేస్తున్నాను అనమాట. మాదైతే మంచిగా గ్లాస్లో పోసుకొని తాగేటట్టు ఉంటుంది, అందుకే పెద్ద సర్వలో చేస్తున్నాను. కొత్తది అదే ఉంది కాబట్టి అందులో చేస్తున్నాను. మనకు కుండైనా మంచిదే, కుండైనా తెచ్చి చేసుకోవచ్చు. నా దగ్గర ఇది కొత్తది ఉంది కాబట్టి అది యూస్ చేసుకున్నాను అనమాట. మంచిగా ఇంకా దేవుడి దగ్గర పూజ అదంతా చేసుకొని, దేవుడి దగ్గర ప్రసాదం పెట్టేసుకొని ఇంకా మేమైతే తాగుతున్నాము. ఈరోజు ఇంకా లంచ్కి అయితే ఏం చేయలేదు, లైక్ ఇదే పచ్చడి అండ్ భక్షాలు, పులిహోర చేశాను, మామిడికాయ పులిహోర. టేస్ట్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్. బచ్చాలు కూడా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతకీ మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. బచ్చాలు అంటారా, పోలేలు అంటారా, ఓలిగలు అంటారా, చాలా రకాలుగా అంటారు. అండ్ ఇంకా తినేసిన తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. ఇది మార్నింగ్ ఒక చీర కట్టుకున్నాను, ఇంక ఈవినింగ్ అయితే రెడీ అయిపోయాను టెంపుల్కి వెళ్దామని. సో దీనికి సంబంధించిన ఫుల్ వ్లాగ్ అనేది ఆల్రెడీ మన ఛానల్లో లింక్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. So thank you.